సూర్యస్వరం ప్రజాపర్వం వెల్కమ్ టు శ్రీ సూర్య శ్రీ సత్తాసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి చేపట్టిన వైఎస్ఆర్ రైతు విజయ సంకల్ప పాదయాత్ర దిగ్విజయంగా ముగిసింది ఎమ్మెల్యే తొమ్మిది రోజుల పాటు పుట్టపర్తి నియోజకవర్గంలో గ్రామాల్లో పర్యటించి దాదాపు నూట అరవై మూడు కిలోమీటర్ల పాదయాత్రలో కొనసాగారు ప్రతి గ్రామంలోనూ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ప్రజలు బ్రహ్మహరితం పడ్డారు కొందరు అభిమానులు క్రేన్ సహాయంతో గజమాలలు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు ఈ పాదయాత్రలో భాగంగా మూడు చోట్ల రిజర్వే నిర్మాణాలకు ఫైనాన్స్ల పథకాలను ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆవిష్కరించారు తొమ్మిది రోజులైన నేడు కర్ణాటక నాగేపల్లిలో ప్రారంభమైన పాదయాత్ర చెర్లోపల్లి వరకు కొనసాగింది అనంతరం చెర్లోపల్లిలో నిర్వహించిన భారీ బహిరంగ సభకు జనం హాజరయ్యారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శంకర్ నారాయణ హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నూట తొంభై మూడు చెరువులను కృష్ణా జలాలతో నింపాలని సీఎం జగన్మోహన్ రెడ్డి భావించిన మహానుభావుడని అన్నారు దీంతో రైతుల పక్షపాతి ప్రజల మనసులో నిలిచిపోనున్నాడని పేర్కొన్నారు చంద్రబాబు పల్లె రఘునాథ్ రెడ్డి మోసాలు అబద్ధాలకు కేరాఫ్ అని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు మీరు తీసుకోండి ప్రెస్ వాళ్ళు అకశాంత వెనకే ఉండండి వాళ్ళు ఫోటో తీసుకోండి ప్రెస్

రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారని చెప్పేదానికి నిరసనం ఈ కాలంలో రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారు మరొక విషయం చెప్తా ఉన్నాను పెద్ద రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున మన మధ్య నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రాజెక్టులన్నీ కుట్టుబడిపోయినాయి తదనంతరం వచ్చినటువంటి ప్రభుత్వాలు అది కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు రోసే గారి ప్రభుత్వం కావచ్చు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు ఈ ప్రభుత్వాల్లో ఈ ప్రాజెక్టులన్నీ కుంటుపడిపోయినాయి తర్వాత మీరు గమనించండి రెండు వేల పద్నాలుగులో ఒక పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు ఆయన పేరు అది రాజ్యం గాని అది ఎక్కడ ఏ దేశంలోన గాని ఏ రాష్ట్రంలోన గాని ఆ రాజ్యం బాగుపడిన లక్షణాలు ఎక్కడ రైతులకు సాయం చేసినటువంటి బాధ్యత మనం తీసుకున్నామని చెప్పేసి అన్నకు రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ మద్దతు రోజే నల్లమార వైఎస్ఆర్ విక్రం దగ్గర చేసినటువంటి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నూట తొంభై మూడు చెరువులకు నీళ్లు నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఆ మాట కట్టుబడి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మే ముప్పై తారీఖున ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీలో ఇందాక సేకరణ చెప్పినట్టు అసెంబ్లీలో రోజు కూర్చొని అన్నా మనం ఇద్దరం కలిసి మాటిచ్చినాం మీరు రైతుల కింద సంతకాలు పెట్టించినా పేపర్లు ఏం చేద్దామని ఇంకేమిటి చేసేది సంతకం పెట్టాం చేసేది అని చెప్పాడు అంటే ఇచ్చిన మాట కట్టుబడి ఖచ్చితంగా చేయాల్సిందే ఈ ప్రాజెక్ట్ మనం మాటించాం చెప్పి జగన్ చెప్పడం జరిగింది